మన ఇంట్లో ఏ చిన్న శుభకార్యం జరిగిన బంగారం కొనుగోలు చేస్తుంటాము. ఈ మధ్య కాలంలో గోల్డ్ ధరల్లో హెచ్చు తగ్గులు కనిపిస్తున్నాయి. ఈ రోజు గోల్డ్ ధరలు భారీగా పెరిగాయి. ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడలో నిన్నటి ధరల మీద పోల్చుకుంటే 22 క్యారెట్ల బంగారం ధరపై 350 రూపాయలకు పెరిగి 67,850 రూపాయలు ఉండగా, అలాగే 24 క్యారెట్ల బంగారం ధరపై 380 రూపాయలకు పెరిగి 74,020 రూపాయలుగా ఉంది. వెండి ధరలు కిలో రూ. 95,000గా ఉంది. నేటి బంగారం ధర హైదరాబాద్లో ఎంతంటే 22 క్యారెట్ల బంగారం ధర 67,850 రూపాయలు. 24 క్యారెట్ల బంగారం ధర 74,020 రూపాయలు. నేటి బంగారం ధర విజయవాడలో ఎంతంటే 22 క్యారెట్ల బంగారం ధర 67,850 రూపాయలు. 24 క్యారెట్ల బంగారం ధర 74,020 రూపాయలు.